మళ్ళీ రావాలి, మళ్ళీ రావాలి, మళ్ళీ రావాలి. Very good, very good, very good, excellent, excellent, excellent. మా క్లాప్స్ కొట్టాలి. వాళ్ళ యొక్క హుషారు చూడండి, అసలు ఎంత సంతోషంగా వెళ్తున్నారు. కాదు, రండి అక్క, చిన్నగా రండి, పర్లేదు రండి, చిన్నగా రండి. వెరీ గుడ్. చూడండి అక్కగారు ఎంత ఆసక్తితో ఆడుతున్నా ఆడారో చూడండి. అప్పుడు అన్న శంకర్ నాన్నగారు రండి, మీరు రండి అన్న, మీరు రండి. ఎవరు చెప్పులు వాళ్ళు వేసుకున్నారా? మీరు మామూలు చెప్పులేనా? అక్కగారికి ఇవ్వలేదా మీ చెప్పులు? అయితే మీరు కాదు, వెళ్ళండి. మీరు వేసుకున్నారన్నా?
మీరు గేమ్లో పాల్గొనలేదు.
మీ అక్కగారు వేసుకున్నారా? వెరీ గుడ్, రండి రండి రండి. రైట్ అన్నా,
అదో అక్కడేవి.
అక్కగారు చెప్పులు వేసుకున్నారు కదా, రండి రండి. మరి అయ్యో రండి, సరే అన్న, మీరు యథార్థంగా చెప్పండి, అక్కగారు చెప్పులు వేసుకుని నడుస్తున్నప్పుడు మీకు ఎట్లా అనిపించింది? అక్కగారు చెప్పులు వేసుకుని నడుస్తుంటే ఎట్లా అనిపించింది మీకు?
అంటే చాలా స్మూత్గా ఉన్నాయి, ఈజీగా ఉంది, బాగుంది. అంటే స్మూత్.
మీరు బాగా పరిగెత్తగలిగారా? అంటే తన చెప్పుల్లో పరిగెత్తినంతగా అక్కగారి చెప్పుల్లో పరిగెత్తలేకపోయాడంట. Very good. అనగా మీరు చెప్పండి,
చాలా సంతోషంగా ఉంది. ఆ చెప్పులతో అంటే దీంతో వచ్చినట్టే కొద్దిగా రాదు. ఎందుకంటే సన్నగా ఉండే చెప్పులు నాకు అడ్డంగా
అంటే ఇప్పుడు మీరు మీ చెప్పులు మీరే వేసుకోవాలనుకుంటున్నారా, మీ చెప్పులు అక్కగారికి ఇవ్వాలనుకుంటున్నారా?
నా చెప్పులు నేనే వేసుకోవాలనుకుంటున్నాను.
అక్కగారి చెప్పులు అయితే ఎవరి స్థానం వాళ్ళదేనమ్మా.
అక్క గారికి.
అక్కగారి స్థానం అక్కగారిదే. చెప్పండి, అన్నగారి స్థానం అన్నగారి. ఎప్పుడు మీ స్థానం వాళ్ళు తీసుకోకూడదు, వాళ్ళ స్థానాన్ని మీరు తీసుకోకూడదు. రండి అక్కగారు, రెండు మాటలు చెప్పండి, మీరు మాట్లాడండి. ఎవరు ఎవరు చెప్తారు? మీరు రండి అమ్మా, చెప్పలేరా? రైట్ బ్రదర్, మీరు వస్తారా? న్యూ కపుల్ రండి, మీరు రండి బ్రదర్ రండి. మీ పెద్ద చెప్పులు అక్క చెల్లికి ఇచ్చినట్టున్నారు కదా, చెప్పులే మార్చలేదా? ఆ పట్టుల అసలు ఆయన వద్దు అనుకున్నాడు.